పాన్ ఇండియా లెవెల్లో ఈ ఏడాది ఏ సినిమా మరే మూవీకి పోటీ ఇవ్వలేకపోయింది. వార్ 2 వర్సెస్ కూలీ అన్నారు, కానీ రెండూ కూడా వర్కౌట్ కాలేదు. కట్ చేస్తే వచ్చే ఏడాది మాత్రం ఓపెనింగ్లోనే పోటీ పోటెత్తేలా కనిపిస్తోంది. Rebel star Prabhas the Raja Saab కి నరసింహం బాలయ్య మూవీ అఖండ 2 పోటీ ఇచ్చేలా ఉంది. బేసిక్ గా ఇద్దరి దారులు వేరు, ఇద్దరి ఇమేజ్లు వేరు. కానీ పాన్ ఇండియా లెవెల్లో మాత్రం the Raja Saab, అఖండ 2కి జనాల నుంచి వస్తున్న టాక్, వాటి వల్ల పెరిగిన వైబ్రేషన్స్ వేరు. అయితే 1000 కోట్ల పండుగ తెచ్చే సినిమానే ఇప్పుడు పాన్ ఇండియా మార్కెట్ ని శాసిస్తుంది. ఈ ఏడాది OG దుమ్ము దులిపేలా ఉంటే వచ్చే ఏడాది వసూళ్ల వరదలని అఖండ 2 తీసుకొస్తుందా? The Raja Saab కంటే కూడా అంచనాలు అఖండ 2 మీదే పెరుగుతున్నాయా? అందుకే సైలెంట్ గా బాలయ్య టీం తెర వెనుక పెద్దగా ఏదో గట్టిగానే ప్లాన్ చేస్తున్నట్టుంది. అదేంటో మీరే చూసేయండి.
OG మూవీ దుమ్ము దులిపేలా ఉంది. రిలీజ్కి ముందే 550 కోట్ల బిజినెస్ చేయటమే కాదు, యూఎస్లో ప్రివ్యూ రూపంలో 25 కోట్ల రికార్డు సొంతం చేసుకుంది. అది కూడా ఒక్క భాషలోనే. ఇక పాట పేలితే ట్రైలర్ దుమ్ము దులిపేంత అంచనాలతో వస్తుంది. ఏమాత్రం టాక్ బాగున్నా OG బాక్సాఫీస్ని షేక్ చేసినట్టే. అంటే ఓ రకంగా OG సునామీ క్రియేట్ చేయటం కన్ఫర్మ్ అయింది. ఇక మిగిలింది అఖండ సీక్వెల్ అఖండ 2 అంతే. అయినా ఈ రెండింటికి పోలికలుండటానికి కారణం రెండు దసరాకే రిలీజ్ అవ్వాల్సిన మూవీలు. OG వస్తుంది, అఖండ 2 వాయిదా పడింది. విచిత్రం ఏంటంటే ఈ రెండింటికి కూడా 500 కోట్ల నుంచి 550 కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ ఈ పాటికే జరిగిపోయింది. నార్త్ ఇండియాలో ఈ రెండింటికి ప్రత్యేక అటెన్షన్ ఉంది కాబట్టి OG జోరు కన్ఫర్మ్ అయ్యాక అఖండ 2 తుఫాన్ ఎలా ఉండబోతుందనే డిస్కషన్ మొదలైంది. బేసిక్గా సంక్రాంతి అంటేనే బాలయ్య ఫేవరెట్ పండగ. ఆ పండక్కి బాక్సాఫీస్ దద్దరిల్లటం రొటీన్గా జరుగుతూనే వచ్చింది. అందుకే OG తర్వాత మళ్లీ తెలుగు వెలుగులంటే అఖండ 2తోనే అన్న అభిప్రాయం పెరుగుతుంది. కాకపోతే సంక్రాంతికి the Raja Saab రాబోతున్నాడు. మిరాయి వల్ల the రాజాసాబ్లో కూడా అద్భుతమైన గ్రాఫిక్స్ ఉంటాయనే అభిప్రాయం పెరిగింది. రెండింటికి ఒకే గ్రాఫిక్స్ టీం పనిచేయటం వల్ల అలా the Raja Saab మీద హైప్ పెరుగుతోంది. దీనికి తోడు రెబల్ స్టార్కి పాన్ ఇండియా లెవెల్లో ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్, దానికి కంటెంట్ ఏమాత్రం తోడైనా వసూళ్ల వరద పారాల్సిందే. ఇక సంక్రాంతికి చిరుతో అనిల్ రావిపూడి తీస్తున్న మనశంకర వరప్రసాద్ కూడా భారీ అంచనాలతోనే వస్తుంది. కాకపోతే OG రేంజ్లో పాన్ ఇండియాను కుదిపేసేంతగా అంచనాలు రోజురోజుకి పెంచుకుంటూ పోతున్న మూవీ మాత్రం అఖండ 2నే. అందుకే OG team వదిలినట్టు అఖండ 2 టీం కూడా ఒక్కో అప్డేట్ వదిలితే ఇక ఆ తుఫాను కూడా మొదలైనట్టే లెక్క.